హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక కనకం ఇంట్లో దేవుడికి పూజ చేసుకుని చాలా సంతోషంగా అలా నడిచి వెళ్తూ ఉండగా అంతలో కళ్ళు తిరగడంతో పడిపోబోతూ ఉంటుంది. అంతలో గౌరీ, ఆదికేశవ్ ఇద్దరు చూసి షాక్ అయిపోతూ కనకం అని పిలుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మ కనకం ఏమైందమ్మా అని అడుగుతూ తీసుకొచ్చి కూర్చోబెట్టి రాణి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇవ్వటంతో కనకానికి తాపి ఏమైంది నీకు అని గౌరీ అడుగుతూ ఉంటుంది. అంతలో అటువా విహారీ వెళ్తూ ఇక వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. ఇక కనకం విహారీ గారికి ఒక గండం ఉంది, ఆ గండం నుంచి ఆయన బయటపడాలి అంటే అమ్మవారి వ్రతం చేయాలి అని చెప్పారు అని కనకం చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్న విహారీ షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆ రోజు సాధువు గారు కనకంకి చెప్పిన మాటలన్నీ కూడా కనకం చెప్తూ ఉంటుంది. ఇక సాధువు గారు 9 రోజులు నియమ నిష్టలతో అమ్మవారికి కుంకుమార్చన వ్రతాలు చేయాలి అని చెప్తూ ఉంటారు. ఇక అలా జరిగింది చెప్పి దానికోసమే ఇదంతా అని అనబోతూ అలా పక్కకు తిరిగి అక్కడే ఉన్న విహారీని చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. విహారీ కూడా కనకం మాటలు విని షాక్ అవుతూ ఉంటాడు.